నాకు లేదు. కనీసం కనీసం రెండు మాటలు మాట్లాడే అవకాశమైనా నాకు ఇస్తారా?
అవసరం లేదు. నీ మాటల్లో మీ జీవితంలో ఒకసారి మోసపోయాను.
నేను మిమ్మల్ని ఎంత బాధ పెట్టానో నాకు తెలుసండి. అది తెలిసినా
బావా, ఫ్లైట్కి టైం అవుతోంది.
ఆవేశంలో చేసిన పొరపాటుని ఆఖరి క్షణంలోనైనా దిద్దుకునే అవకాశం మీ భార్యకి లేదా?
భార్య? ఎవరు భార్య, ఎవరు భర్త? ఏనాడైనా భర్తగా నాకు విలువిచ్చావా? భార్యగా నన్ను ప్రేమించావా? ఏ భార్య అయినా తాళి పట్టు తన గుండెలో దాచుకోవాలనుకుంటుంది. కానీ నువ్వు ఆ తాళి కట్టిన మొగుడి గుండెల మీదే కుడికాలు పెట్టావు.
వాడు నా కూతుర్ని అవమానిస్తాడా? వాడు వాడి మరదలు సుఖంగా బతకడానికి వీల్లేదు. వాడిని దేవుడు క్షమించినా నేను క్షమించను.
క్షమించరాని నేరం చేశానని నాకు తెలుసండి. అమ్మే బ్రతికుంటే ఆడది ఎలా ఉండాలో నేర్పుతూ పెంచేది. ద్వేషమే గాని ప్రేమంటే ఏటో తెలియని పెంపకంలో పెరిగాను. వయసుతో పాటు మనసుని పెంచుకోలేకపోయాను.
చేసిన తప్పు తెలుసుకుని తిరిగి వచ్చినందుకైనా అమ్మాయిని క్షమించాలిరా.
నీకు తెలియదమ్మా, మాటలు రాని పావుకి రెండు నాలుకలు ఉంటాయి. కానీ ఇది మాటలు నేర్చిన పావు.
కరెక్ట్ గా 10 గంటలకే ఫ్లైట్ టైం. అంటే గంట ముందుగా వాడు టాటా సుమోలో దాంతో బయలుదేరతాడు.
అత్తయ్య, మావయ్య, మీరైనా చెప్పండి ఆయనకి. విడాకులు తీసుకునే వాళ్ళకైనా కోర్టులో 6 నెలలు టైం ఇస్తారు. ఉరిశిక్ష పడ్డ వాళ్ళకైనా ఆఖరి కోరిక తీరుస్తారు. ఆ మాత్రం సానుభూతికైనా నేను నోచుకోలేదా?
నీ మీద సానుభూతి చూపించే మనుషులు ఎవరు ఇంట్లో లేరు. మర్యాదగా బయటకెళ్ళు.
ఆ మాట అంటానికి నువ్వెవడవరా? ఇది నా ఇల్లు, నా కోడలు నా ఇంట్లోనే ఉంటుంది. నువ్వు ఈ ఇంటిని కాదని దాంతో బయటికి పోతే సత్య నా కోడలుగా కాదు, నా కూతురుగా నా ఇంట్లోనే ఉంటుంది. జానకి, అమ్మాయి లోపల తీసుకెళ్ళు.
బావా, ఈ కహానీలు విని విని బోర్ కొడుతుంది. అయినా ఈ న్యూసెన్స్ మనకెందుకు? నువ్వు బయలుదేరు.
చూడవే, భర్త మీద అలిగి భార్య వెళ్ళిపోవడం వింతే కాదు.